హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన లాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు కోసం చాలా శక్తివంతమైన పూజ, ధనవంతులు అవ్వడం ఖాయం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ధనవంతులు అవ్వాలని కోరిక మనసులో చాలామందికి ఉంటుంది, కానీ అది అంత సులువేమీ కాదు. మనం ధనవంతులు కావాలంటే లక్ష్మీదేవి కటాక్షం కావాలి. ధనలక్ష్మి ప్రసన్నం కోసం ప్రతిరోజు మనం కొన్ని ప్రత్యేకమైన పనులు చేయాలి. దాంతో ఆ లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. మీరు బాగా డబ్బు సంపాదించి ఏమీ లేని స్థాయి నుండి ఉన్నత స్థాయికి ఎదగాలంటే మీ ఇంట్లో ఖచ్చితంగా తులసి మొక్క ఉండాలి. లక్ష్మీదేవి తులసి మొక్కలో నివసిస్తుంది. ప్రతిరోజు సాయంత్రం సమయంలో తులసి మొక్కకు దీపం వెలిగించి పూజిస్తే లక్ష్మీదేవి ప్రసన్నురాలై మీ కుటుంబంలోని కోరికలన్నీ తీరుస్తుందని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. దేవుడిని మనస్ఫూర్తిగా మొక్కితే చాలు, మనం కోరిన కోరికలను తీరుస్తాడని నమ్మకం. పూజ చేయడానికి అనువైన సమయం బ్రహ్మముహూర్తం. ఈ బ్రహ్మముహూర్తంలో పూజ చేయడం వల్ల మన అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. తెల్లవారుజామున 3 నుంచి 5 గంటల మధ్య సమయాన్ని బ్రహ్మముహూర్తం అని అంటారు. బ్రహ్మముహూర్తంలో ఇంట్లో దీపం వెలిగించి మీ మనసులో ఉన్న కోరికలను దేవుడికి చెప్పుకొని నమస్కారం చెయ్యండి. ఇలా ఒక్క వారం రోజులు చేయండి చాలు. ఇక మీకు దేవతల ఆశీర్వాదం వల్ల మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. మీరు తక్కువ సమయంలోనే ధనవంతులు కావాలంటే ఉదయం నిద్ర లేవగానే ముందుగా అరచేతులను చూడండి, చూడడం అలవాటు చేసుకోండి. అలాగే లక్ష్మీదేవిని మనసులో ధ్యానం చేసుకోండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి సంతోషించి మీపై ఎల్లప్పుడూ లక్ష్మీదేవి ఆశీర్వాదాలు లభిస్తాయి. కొంతమంది డబ్బు అవసరం కోసం తమ బంగారాన్ని తాకట్టు పెడతారు. బంగారాన్ని త్వరగా విడిపించుకోవడం కోసం మీ ఇంట్లో పూజ చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపం వెలిగించి ఆ ఆవు నెయ్యితో 2 లవంగాలను వెయ్యండి. ఇలా చేస్తే తాకట్టులో ఉన్న మీ బంగారం త్వరలోనే మీ ఇంటికి దేవతలు సంతోషపడి మీ ఇంటి వస్తుంది. అలాగే మీ పూజ గదిలో ఎల్లప్పుడూ ఒక రాగి చెంబు ఖచ్చితంగా ఉండాలి. రాగి చెంబులో నిండుగా నీళ్లు పోసి మీ పూజ గదిలో రాగి చెంబును ఉంచడం వల్ల దేవతలు సంతోషపడి మీ ఇంటిపై వరాలు జల్లులు కురిపిస్తారు. దేవుణ్ణి పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను పెట్టిన దేవుడు సంతోషించి మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం ఉంటుంది. దేవుని పూజలో పంచదారను నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంట్లో ఉన్న పిల్లలకు నరదృష్టి తగలకుండా ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు. పట్టిక బెల్లంని నైవేద్యంగా సమర్పిస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. దేవునికి నైవేద్యం పెట్టినప్పుడు పూజలో నీళ్లను చిలకరిస్తూ ఉండాలి. దేవునికి నైవేద్యం పెట్టిన తర్వాత 5 నిమిషాలు అలాగే వదిలేసి పూజ గది నుండి వచ్చేయాలి. ఇలా చేస్తే ఆ దేవుడి చల్లని చూపును మనపై ఉంటుంది. ఇంట్లో పూజ చేసేటప్పుడు 5 వత్తులతో దీపం వెలిగిస్తే మీ ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా ఎల్లప్పుడూ తరతరాలుగా తరగని ఐశ్వర్యంతో జీవిస్తారు. అలాగే ఇంట్లో పూజ చేసిన తరువాత దేవుని ముందు మీ కోరిక కోరుకొని గంట కొడితే మీరు అనుకున్న కోరిక నేరుగా దేవుడి దగ్గరకు చేరుతుంది. మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు ఉండాలంటే ఇంట్లో పూజ చేసిన తర్వాత ఓం క్లీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 3 సార్లు చదవాలి. ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది. మీ భర్త ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు స్త్రీలు తమ భర్తకి కుంకుమ బొట్టు పెడితే చాలు మంచిది. అలాగే మీ భర్త ఇంటి నుండి బయటకు వెళ్ళినప్పుడు తన భార్య ఖచ్చితంగా చిరునవ్వుతో ఎదురు వెళ్ళాలి. మీ పూజ గదిలో ఎల్లప్పుడూ పసుపు కుంకుమలు అక్షింతలు ఉండాలి. పూజ పూర్తయిన తరువాత చివరిగా దేవునికి నమస్కరించి 3 ప్రదక్షిణాలు చేసి అక్షింతలను మీ తలపైన వేసుకుంటే దేవుణ్ణి ఆశీర్వాదం లభిస్తుంది. ఇక జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మీరు ఆహారం తీసుకునేటప్పుడు తూర్పు ముఖంగా కూర్చొని భోజనం చెయ్యండి. భోజనం చేసేటప్పుడు చెప్పులు వేసుకోవద్దు. ఇలా చేస్తే అన్నపూర్ణాదేవికి కోపం వస్తుంది. మీకు దురదృష్టాన్ని అదృష్టంగా మార్చుకోవాలంటే ప్రతిరోజు స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసి స్నానం చేయండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ సంపద బాగా పెరుగుతుంది. అలాగే మీ పూజ గదిలో గోమాత పటాన్ని ఖచ్చితంగా పెట్టుకోవాలి. గోమాత ఫోటో ఉంటే సకల దేవతల స్వరూపం మీ ఇంట్లో ఉన్నట్లే. కాబట్టి గోమాత అనుగ్రహం వల్ల మీ ఇంట్లో ఎల్లప్పుడూ ఐశ్వర్యం తాండవిస్తుంది. ఆర్థిక కష్టాలు నుంచి బయటపడడానికి బుధవారం రోజున 21 జాపత్రి ఆకులను తీసుకొని పూజ చేస్తే మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీ ఇంటికి డబ్బు వరిస్తుంది. అలాగే బుధవారం రోజున గోమాతకు పచ్చిగడ్డిని తినిపిస్తే మీ జాతకంలోని దోషాలు నశించి ఆర్థిక ఇబ్బందులను తొలగిపోతాయి. ప్రతి పనిలో విజయాన్ని సాధిస్తారు. అలాగే ఒక గిన్నెలో నిండుగా రాళ్ల ఉప్పును పోసి దానిపై ఒక్క నిమ్మకాయను ఉంచి ఆదివారం సాయంత్రం సమయంలో మీ బీరువా కింద ఉంచండి. వీటిని ఎక్కడ పడితే అక్కడ పాడేయకూడదు. ఈ విధంగా చేస్తే మీ ఇంట్లో ఉన్న దారిద్ర దేవత వెళ్ళిపోతుంది. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇంట్లో ఖర్చులు తగ్గి ధనాన్ని పొదుపు చేస్తూ ఉంటారు. త్వరలోనే మీరు బాగా సంపాదించి ఆస్తులను కూడా పెట్టుకుంటారు. ప్రతి సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి ఆవు పాలతో శివుడికి అభిషేకం చేస్తే అఖండ రాజయోగం వరిస్తుంది. శివునికి అభిషేకం చేసేటప్పుడు చాలామంది పాలను ప్యాకెట్లో ఉంచి అలాగే లింగం మీద పోస్తూ ఉంటారు. కానీ ఇలా అసలు చేయకూడదు. ఇలా చేస్తే అది మహాపాపంగా పరిగణించబడుతుంది. కాబట్టి శివుడిని అభిషేకించేటప్పుడు ఒక గ్లాసులో ఆవు పాలను పోసుకొని శివలింగానికి అభిషేకం చేయాలి. అలాగే మీ ఇంటి ముందు గణపతి పటాన్ని తొలగించండి. వినాయకుడి పటం ఉంటే మీ ఇంట్లో వాస్తు దోషం తగ్గిస్తుంది. తర్వాత మీ ఇంటికి విపరీతమైన డబ్బులు లభిస్తుంది. మీ భర్త జీతం రాగానే ముందుగా డబ్బుతో శుక్రవారం నాడు రాళ్ల ఉప్పును కొనండి. ఇలా చేస్తే మీ ఇంటి నిండా డబ్బు ఉంటుంది. మీ ఇంటి సంపద బాగా పెరగాలంటే శనివారం రోజున శివాలయానికి వెళ్ళి 1.5 కిలో బియ్యాన్ని శివాలయానికి విరాళం ఇవ్వండి. ఇలా చేయడం వల్ల మీ ఇంటి సంపద విపరీతంగా పెరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.